ఓం శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షా నమః పాప శిక్షా నమో విశ్వకర్తా నమో విశ్వభర్తా నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాదినాథ మహాభూత ప్రేతంబులన్నీ వయై బ్రోవు మెల్లప్పుడు భాస్కరా హస్కరా పద్మిని వల్లభ వల్లకీ గానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్య గాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్య ఓ అయ్య దుర్దాంత నిర్ధూత తాపత్రయాభీల దావాగ్ని రుద్ర తనుద్భూత నిస్సార గంభీర సంభావితానేక కామాజనీ కంబులల్ దాకి ఏకాకి నైజిక్కి ఏ దిక్కునుగానగా లేకయున్నాడను నీ వాడను తండ్రి. జేగీయమాన కటాక్షంబు నన్కృపా దృష్టి వీక్షించి రక్షించు వేగల్ మునీంద్రాది వంజ జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుండి చండాంశు సారథ్యమున్కొంటి నాకుంటి అశ్వంబులేడింటి చక్రంబులుందాల్చి త్రోలంగ మార్తాండ రూపుండవై చండవ రాక్షసాధీసులంగాంచి కర్మానుసారాగ్రదోషంబులంద్రుంచి కీర్తి ప్రతాపంబులన్మించి నీ దాసులంగాంచి ఇష్టార్థముల్ కూర్తువో. దృష్టి వేల్ప మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబ భారంబుగానిక సూరోత్తమా ఒప్పులన్ తప్పులన్ నేరముల్ మాని పాలింపవే. సహస్రాంశుండవైనట్టి నీ కీర్తి కీర్తింపనే నేర్తునా. ద్వాదశాత్మా దయాళుత్వమున్ తత్వమున్ చూపిన ఆత్మభేదంబులన్ బాపి పోషింపని వంతు నిన్ను ప్రశంపింప నా వంతు అశేష భాషాది పుల్గానగా లేరు నీ దివ్య ప్రభావంబుగానంగా నేనంత ఎల్లప్పుడూ. స్వల్ప జీవుండనౌదున్ మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింతు గంజేయవే కామితార్థ ప్రదా. శ్రీ మహాదైవరాయ పరావస్తులైనట్టి మూడక్షరాలన్ స్వరూపంబు నీ దండకంబిమ్మహిన్రాయ కీర్తించి విన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్రముల్ పోయి కామ్యార్థముల్ కొంగు బంగారు తంగేడుచున్నై ఫలించు. మహాదేవదేవా నమస్తే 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 నమః.